అండి.
నమస్తే.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నారు ఆల్రెడీ. అయితే ఆయన తీసేసి నారా లోకేష్ ఎక్కించాలంటున్నారు. ఏంటి అసలు టీడీపీ వాళ్ళు వేసినటువంటి మంటకి సమాధానం ఏంటి?
టీడీపీ వాళ్ళు అధికారికంగా చంద్రబాబు నాయుడు చెప్పలే, లోకేష్ బాబు చెప్పలే, ఎవరు చెప్పలే. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఏబిఎన్ రాధాకృష్ణ పలుకు నుంచి స్టార్ట్ అయింది. ఒక బిజినెస్ మ్యాన్, ఒక మీడియా అధినేత. ఆయన ఏంది, ఆయన అంతో అంతో ఫండింగ్ చేసి ఉంటాడు, లేకపోతే వాళ్ళ మీడియా సపోర్ట్ చేసి ఉంటుంది. సో చేసిన తర్వాత వాళ్ళకి ఏంది, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇట్లనే కంటిన్యూ అయితే వాళ్ళకు పెద్ద ఉపయోగం ఆ నుంచి స్టార్ట్ అయింది. సో ఆ కోణం నుంచే ఉంటుంది తప్పితే, లేకపోతే వేరేలాగానైతే ఇప్పుడు అధికారికంగా వీళ్ళు పార్టీ నుంచి అయితే ఎవరైతే ఇలాంటి ప్రకటన అయితే చేయలేదు.
అంటే ఇంకో వాదన ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇలాగే ఎదిగితే టీడీపీకి ఇబ్బంది ఉంటుంది, ప్లస్ అలాగే వీళ్ళు చేయాలనుకుంటున్న కొన్ని
అండ్ సింపులే, పచ్చిగా మాట్లాడుకుందాం భయ. పవన్ కళ్యాణ్ ఎదుగుతా అంటే పవన్ కళ్యాణ్కు ఎంతమంది సర్పంచులు ఉన్నారు, ఎంతమంది ఎంపీటీసీలు ఉన్నారు, ఎంతమంది బూత్ లెవెల్ కార్యకర్తలు ఉన్నారు జనరల్గా ఉన్నారా?
ఓకే ఓకే ఓకే, మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తా వినండి.
ఉన్నారా?
ఒకప్పుడు లేరు, కానీ ఇప్పుడు 21 సీట్లు వచ్చాయి. ఇదే ఇలాగే కంటిన్యూ అయితే 21 61 అవ్వచ్చు, 61 161 అవ్వచ్చు కదా.
టీడీపీ కూడా గెలవడానికి కారణం పవన్ కళ్యాణ్ మెయిన్ కారణం అని చెప్తున్నారండి.
చెప్తున్నారు ఓకే, చెప్తున్నారు ఓకే బాయ్.
లోకేష్ కూడా ఒప్పుకున్నాడుగా.
ఇది తెలుగుదేశం పార్టీ ఎట్లా ఉంటుంది అంటే చెప్తే వినండి, వాళ్ళ అవసరం కొరకు కేసీఆర్ భాషలు చెప్పాలంటే గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకుంటారు, వాళ్ళకి అవసరం లేదంటే తీసి పక్కన పెడతారు.
ఇప్పుడు
ఓకే
వాళ్ళ అవసరం కొరకు వాడుకున్నారు. పవన్ కళ్యాణ్ వల్ల అయితే పవన్ కళ్యాణ్కే ఇప్పుడు 175 సీట్లలో సగం సీట్లు ఇచ్చేటోళ్ళు కదా, 21 సీట్లు ఎందుకు ఇచ్చారు? మరి ఇంత పవన్ కళ్యాణ్ వల్లనే గెలిచిందంటే సగం సీట్లు అడగాలి కదా. నా బలం సగం ఉన్నది, నేను 80 సీట్లలో పోటీ చేస్తా, 90 సీట్లలో పోటీ చేస్తాను అయితే అడగాలి కదా.
ఆల్రెడీ అంటే ఒక సీట్ వచ్చింది కదా ఆయనకి.
ఇప్పుడు అంటే
ఆయన చెప్పాడు కదా ఒక ఇంటర్వ్యూలో, నాకు ఒక సీట్ వచ్చింది కాబట్టి నేను సైలెంట్ అయిపోయి,
అవును ఒక్క సీట్ వచ్చి నేనదే చెప్తాను భయ్యా, ఆయనకు ఒక్క సీట్ కెపాసిటీ, కాకపోతే జగన్ మీద ఉన్న వ్యతిరేకత ఇద్దరు షేర్ అయింది అంతే.
ఒక సీట్ కెపాసిటీ వచ్చింది కాబట్టి ఆయన తగ్గాడు.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు పోయి పోటీ చేస్తే మళ్ళీ ఆ సీట్లు కూడా రావు. అది రాజకీయం వేరు, నీకు అభిమానం వేరు, వ్యతిరేకత వేరు. ఇప్పుడు మన కేసీఆర్కు ఉన్నది సిటీలో మొత్తం గెలిచిరు ఆల్మోస్ట్, రూరల్ పోయేసరికి ఓడిపోయారు. ఎందుకంటే రూరల్లో వ్యతిరేకత వచ్చింది. అలాగే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాండిడేట్ పార్టీని చూసి కేసీఆర్ని దించాలి అని అనుకున్నారు, జనాలు ఓట్లు వేసారు. ఆడ ఇప్పుడు ఈడు తెలంగాణ తీసుకుంటే ఈడ అసలు ఆ లీడర్కి సంబంధం లేదు, గెలిచినోడికి సంబంధం లేదు. ఆడ దింపాలనుకున్నారు, దింపారు జనాలు అంతే. ఇక్కడ పవన్ కళ్యాణ్ బలం చంద్రబాబు బలం కాదు, ఆడ ఆ జగన్మోహన్ రెడ్డి వల్ల అభివృద్ధి కుంటుపడుతుంది, ఉద్యోగాలు రావట్లేవు. ఈయన దించితే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి ఆ అమరావతిని సింగపూర్ చేస్తాడు, స్విట్జర్లాండ్ చేస్తాడు అన్నారు. కానీ పవన్ కళ్యాణ్ స్విట్జర్లాండ్ చేస్తాడని అయితే ఒకటేలే కదా అమరావతిని జనరల్గా. ఆ కాన్సెప్ట్ తోటి ఒకటి ఇచ్చారు తప్పితే వేరే ఏం లేదు.
ఓకే, ఒకవేళ ఇప్పుడు లోకేష్కి ఏమన్నా అర్హత ఉందంటారా డిప్యూటీ సీఎం గా పదవిస్తే?
ఎందుకు లేదు భయ్య, యువగళం యాత్ర చేసి రోడ్ రోడ్ ఈయన పాదయాత్ర చేసి లోకేష్ తిరిగిండు, జనాలలో ఉన్నాడు.
పార్టీని లీడ్ చేసిండు, ఓ కెపాబిలిటీ ఉన్నది. లేకుండా వాళ్ళు తయారు చేసుకుంటారు. వాళ్ళ కెపాబిలిటీ ఉండాల్సిన అవసరం ఏం లేదు కదా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కొడుకు, అంతకుముందు అధికారంలో ఉన్నాడు, 5 ఏళ్ళ అధికారంలో ఉన్న మంత్రి, IT minister చేసిండు, ఇప్పుడు చేస్తున్నాడు, 10 ఏళ్ళ అనుభవం ఉన్నది. Why not?
Okay, అంటే మీరైతే సమర్థిస్తున్నారు లోకేష్ ఒకవేళ.
నేను సమర్థించట్లేదు. వాళ్ళ అవసరం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ అవసరం కొరకు ఏదైనా చేస్తారు, వాళ్ళ మనుగడ కొరకు ఏదైనా చేస్తారు. అలా పవన్ కళ్యాణ్ ఒక పావు.
ఓకే సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్తే బాగుంటుంది అంటారు? ఎటు ఈ రాజకీయం అయితే ఉంటుంది ఖచ్చితంగా.
నేనైతే ఒకటైతే చెప్పగలుగుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు అయితే క్యాడర్ని బూత్ లెవెల్ నుంచి 175 నియోజకవర్గాలలో ఆయన పార్టీని డెవలప్ చేసుకుంటే ఫ్యూచరు జనసేన పార్టీకి ఉంటుంది.
చెప్పండి. ఓకే
లేకపోతే ఈ 5 ఏళ్ళ తర్వాత జనసేన పార్టీ మళ్ళీ కనుమరుగవుతుంది. వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్యనే పోటీ ఉంటుంది ఎప్పుడైనా. ఎప్పుడైతే బూత్ లెవెల్లో నువ్వు 175 మంది క్యాండిడేట్లను తయారు చేసుకొని గ్రామ గ్రామాన నీ కార్యకర్తలు నీ లీడర్లు ఉంటే బాగుపడుతుంది. కానీ నా వల్ల చంద్రబాబు గెలిచిండు కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇవ్వద్దు, వాళ్ళ పార్టీని డెవలప్ చేసుకోవద్దు. వాళ్ళ ఏ పార్టీ అయినా ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాం, నేను ఎదగాలనుకుంటా, ఒక పార్టీ ఉంటుంది ఎదగాలనుకుంటుంది, వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు దాన్ని తప్పు పట్టే అధికారం పవన్ కళ్యాణ్కి లేదు, ఫ్యాన్స్కి లేదు, ఎవరికి లేదు.
ఓకే, ఇంకా పరిపాలన స్టార్ట్ చేసి దాదాపు 8 నెలలు మాత్రమే అయింది. అప్పుడే ఇటువంటి రాజకీయాలు, ఇటువంటి లోకలోకలు దేనికంటారు?
నేనైతే నా పర్సనల్గా చెప్తానా, గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎమ్మటే పక్కకు పెడతారు అనుకున్నా, కానీ 130 సీట్లు గెలిచిన కొంత ఓపిక పట్టిరు వాళ్ళు. వాళ్ళ మెట్ట 8 ఏళ్ళు ఎక్కువ టైం ఇచ్చారు వాళ్ళు.
ఓహో, 8 నెలలు, ఇంకా ఎక్కువ 8 నెలలు ఎక్కువ టైం.
అసలు ఇచ్చే క్యారెక్టర్లు కాదు యాక్చువల్ వాళ్ళు. ఆ తెలుగుదేశం పార్టీ సీనియర్ అంటే పార్టీ పెట్టిన పక్క తెలిపి వీళ్ళు పార్టీని హస్తగతం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎంత భయ
Okay
కాదు, ఎలా అయితే ప్రజలు అమాయకులేం కాదు కదా. నెక్స్ట్
ఏం చేస్తారు 5 ఏళ్ళ వరకు? ఇప్పుడు ఏం గుంజుతారా? ఎమ్మెల్యే రాజీనామా చేయండి పోయి చేస్తారా?
5 ఏళ్ళు, నెక్స్ట్ 5 ఏళ్ళు అయిపోద్ది కదా, నెక్స్ట్ వస్తుంది కదా మళ్ళీ 2029 వస్తాయి కదా.
నెక్స్ట్ ఇప్పుడు నువ్వు పార్టీ లీడర్ లేకపోతే గ్రామాల ఒక సర్పంచ్ ఉంటాడు భయ, సర్పంచ్ క్యాండిడేట్ నువ్వు జనసేన పార్టీ నుంచి నిలబెట్టకుంటే తెలుగుదేశం వాడో లేకపోతే వైసీపీ వాడో ఉంటాడు, వాళ్ళకే ఓట్లు వేస్తారు కదా జనాలు. ఫస్ట్ నువ్వు నిన్ను నువ్వు బాగు చేసుకో, బాగు చేసుకున్న తర్వాత నెక్స్ట్ మాట్లాడితే బాగుంటుంది.
okay, thank you, thank you.